శ్రీ మాత్రే నమః. అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలండి. ముఖ్యమైన సింహరాశి వారికి ప్రత్యేకంగా సిద్ధం చేసిన ఈరోజు వీడియోలోకి మీ అందరికీ కూడా స్వాగతం చెప్తున్నాను. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది డిసెంబర్ పదకొండు గురువారం మధ్యాహ్నం మూడు గంటల యాభై నిమిషాల తరువాత మీ జీవితంలో అకస్మాత్తుగా ఒక అద్భుతమైనటువంటి స్త్రీ పరిచయం ఎలా కలగబోతుంది? ఆమె ఎవరు? ఆమె ఎందుకు వస్తుంది? ఆమె ప్రభావం మీ యొక్క భవిష్యత్తుపై ఎంత విధంగా పడుతుంది? ఈ విషయాలు చాలా గొప్పవి, చాలా లోతైనవి. వింటున్న కొద్దీ మీ హృదయం అర్థం చేసుకోవాల్సినటువంటి సందేశాలు ఈ వీడియోలో నిశ్శబ్దంగా మీకు మీరే ఏకాంతంగా గమనిస్తూ ఉంటే మీ జీవితంలోకి కొత్త దారి మారే అవకాశం కూడా ఉంటుంది. మరి ముఖ్యంగా ఈరోజు మీ యొక్క జీవితంలో ఏం జరగబోతుంది, మరి ఆ స్త్రీ వల్ల ప్రభావాలు ఏంటి, అన్ని విషయాలు కూడా వివరంగా చెప్తానండి. దయచేసి ఎవరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకేం చెప్తున్నామో అన్ని విషయాలు కూడా పూర్తిగా అర్థమవుతాయి. సింహరాశి మఖ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు మాత్రమే సింహరాశి కిందకు రావడం జరుగుతుంది. సింహరాశి రాశి చక్రంలోనే ఐదవ రాశిగా ఉంటుంది. సింహరాశి అంటే అనుకూలతలతో ప్రతికూలతలతో ఒక స్థిరమైనటువంటి ఆకర్షణ, వారిలో నాయకత్వం ఉంటుంది, సహనం ఉంటుంది, స్వగౌరవం ఉంటుంది, మనసులో ఏది అనుకున్నా దాన్ని పూర్తి చేసే వరకు తపన ఉంటుంది. కానీ ఈ యొక్క రాశి వారికి నిశ్శబ్దమైనటువంటి కోణం కూడా ఉంటుంది. మనసులోని బాధను ఎవరితోనూ చెప్పరు. అది నేను చెప్పినా ఏమవుతుంది అన్న తనకంటూ పెంచుకున్న పద్ధతి. వారికి సహాయం చే వారికి సహాయం చేయాలనిపించినా అది అడగరు. వాళ్ళు సహాయం చేయాల్సి వచ్చినప్పుడు మాత్రం యావత్ ప్రపంచానికే అపన్నహస్తం అందిస్తారు. ఈ మధ్యకాలంలో సింహరాశి వారి మనసులో ఒక ఒత్తిడి, ఆందోళన, ఒక వైఖరి మార్పు, అందరూ చూడని లోపలి బాధ కనిపిస్తూ ఉంది. అదే సమయంలో వారికి ఒక ఆధారం, ఒక దారి, ఒక మానవ రూపంలోని శాంతి అవసరం ఉన్నటువంటి సమయం ఇది.
ఇటువంటి సమయంలో మరి స్త్రీ పరిచయం, స్త్రీ పరిచయానికి ప్రధానమైన కారణం గ్రహస్థితి. డిసెంబర్ పదకొండు గురువారం మధ్యాహ్నం మూడు గంటల యాభై నిమిషాల తరువాత సింహరాశి వారి జాతకంలో అత్యంత కీలకమైనటువంటి సంధిని ఏర్పరుస్తుంది. అదేంటంటే సూర్యుడు, శుక్రుడు, గురుడు ఇద్దరి మధ్య ఏర్పడే ఈ యొక్క సమయం సంబంధిత పరిచయాలకు, ఉపశమన శక్తులకు, ఆధ్యాత్మికమైనటువంటి మార్పులకు, మహిళా శక్తి ద్వారా ఆశీర్వాదాలకు బలమైనటువంటి సూచనలు ఇస్తుంది. ఈ యొక్క గ్రహస్థితి ప్రత్యేకత ఏంటంటే ఒక వ్యక్తి ద్వారా దారి తెరుచుకోవాలి అనే యొక్క విషయాన్ని మీకు ఖచ్చితంగా యావత్తు విశ్వ విశ్వం కూడా చెప్తుంది. మరి కీలకమైన సంఘటన అసలు ఆ స్త్రీ వల్ల ఏం జరుగుతుందంటే, మధ్యాహ్నం మూడు గంటల యాభై నిమిషాల తరువాత మీ యొక్క జీవిత ప్రవాహం వేగం పెరుగుతుంది. ఈ సమయంలో మీరు ఒక ఫోన్ కాల్ తీసుకోవచ్చు, ఒక చోటుకి వెళ్ళవచ్చు, ఒకరు మీతో మాట్లాడవచ్చు, సోషల్ మీడియాలో ఒకరి గురించి తెలిసివచ్చు, లేదా ఏదో రూపంలో పరిచయ అవకాశం కలుగుతుంది. కానీ ఆ పరిచయంలో స్త్రీశక్తి ప్రధానంగా ఉంటుంది. ఆమె రాక అనుకోకుండా ఉంటుంది, మీరు ఊహించనిదే ఉంటుంది. కానీ అది యాదృచ్ఛికం కాదు, కాలం ముందే సిద్ధంగా చేసిన ఒక ముఖ్యమైన దారి లాంటిది. మరి ఆమె ఎవరు? ఆమె మీకు బంధువుగా ఉంటుంది. కార్యాలయంలో అంటే మీరు పనిచేసే స్థానంలో మీపై పర్యవేక్షించే వారిలో ఒకరు కావచ్చు. అలాగే మీ యొక్క పాత స్నేహితురాలై ఉంటుంది. లేదా ఎప్పుడు మీ మేలును కోరుకునే మెంటార్ రూపంలో కూడా ఉంటుంది. పూర్తిగా కొత్త వ్యక్తి కావచ్చు, లేదా ఆధ్యాత్మిక దారిలో మీరు ఎదుర్కొనే ఎవరో కావచ్చు. ఆమె ఆకారంలో ప్రత్యేకత ఉంటుంది, మాటల్లో అర్థం ఉంటుంది, చూపుల్లో శాంతి, భావాల్లో దయ ఉంటుంది. ఆమె మీ జీవితంలోకి ఎందుకు వస్తుంది? మీరు అడగకపోయినా, మీరు కోరుకోనప్పటికీ రాని మార్గాలను తెరవడానికి ఆమె వస్తుంది. ఆమె వాళ్ళు రావడం వల్ల మీ జీవితంలో ముఖ్యంగా మూడు ప్రయోజనాలు అయితే కలగబోతున్నాయి. ఒకటి, ఆర్థిక మార్పు. మీరు ఆలోచించని ఒక సూచన, మీ వద్ద ఉన్న ప్రతిభను గుర్తించడం, మీరు తీసుకోవాల్సిన నిర్ణయాల్ని సపోర్ట్ చేయడం, ఇవి మీ దారిని సంపద వైపు నడిపిస్తాయి. రెండవది భావోద్వేగ ప్రశాంతత. ఆమె మీతో మాట్లాడుతున్న కొద్దీ మీ యొక్క ఒత్తిడిని తగ్గించుకుంటే మీ యొక్క హృదయం తేలిక అవుతుంది. మనసులో నెలల తరబడిగా ఉన్నటువంటి ముసురు తొలగిపోతుంది. ముఖ్యంగా భవిష్యత్తుకు కొత్త దిశ వేసినట్లు అవుతుంది. ఆమె ఇచ్చే సలహా, ఆమె ఏదైనా మీ జీవిత కోణాన్ని కూడా పూర్తిగా మార్చేసే శక్తిని కలిగి ఉంటుంది. మరి ఆధ్యాత్మికంగా మనం చూస్తే ఈ పరిచయం మీరు కోరుకున్నటువంటి ప్రతిస్పందనకు దివ్య రూపం వచ్చిన సమాధానం అని అర్థం. ఇది సాధారణమైనటువంటి పరిచయం కాదండి. ముఖ్యంగా ఇది సాధారణమైనటువంటి పరిచయం కాదండి. మరి కొన్ని కొన్ని విధాలుగా కాలం మీకు ముఖ్యంగా కూడా మీరు కోరుకున్న ప్రతిస్పందన రూపంలో వచ్చిన సమాధానం అని అర్థం. ఈ యొక్క సాధారణ పరిచయం కాదు, అది మీ జీవితంలో కలగాల్సినటువంటి పరిచయం. కాలం, ధర్మం, దైవ యొక్క కటాక్షం మూడు కలిపి తెచ్చినటువంటి పరిచయం. మరి ఈ యొక్క పరిచయం మీకు జరిగి మంచి జరగాలంటే మీరు తప్పకుండా కొన్ని పరిహారాలు పాటించక తప్పదు. మీరు చేయవలసింది ఒకటి మాత్రమే, పసుపు దీపం వెలిగించండి. అంటే ఒత్తులకు కొంచెం పసుపు రాయడం కానీ, లేదా ఆవు నెయ్యితో కానీ సాయంత్రం ఆరు గంటల లోపు ఒక పసుపు దీపం వెలిగించి ఈ మాట చెప్పండి. ఓం సూర్యదేవ, నా యొక్క దారిని వెలిగించు, సద్భావంతో వచ్చే వ్యక్తులను నా జీవితంలోకి నడిపించు అని మనస్ఫూర్తిగా కోరుకోండి. మీ దారి సాఫీ అవుతుంది. ముఖ్యంగా మరి డిసెంబర్ పదకొండు గురువారం మధ్యాహ్నం మూడు గంటల యాభై నిమిషాల తరువాత మరి సింహరాశి వారికి జరిగే పరిచయం మీ జీవితాన్ని మార్చేసే శక్తిని కలిగి ఉంటుంది. ఆమె ఎవరో, ఎందుకు వస్తుందో మీరు తెలుసుకున్నప్పుడు అవాక్కవుతారు. ఇది మీ జీవితంలో కొత్త ప్రకాశం, కొత్త శాంతి, కొత్త దశ, కొత్త మార్గం అని చెప్పవచ్చు. ఇలా మరి ఆ స్త్రీ వల్ల మీ యొక్క జీవితంలో ఇన్ని అవకాశాలు రాబోతున్నాయి. మరి ఖచ్చితంగా సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.